ఈరోజు వాక్య భాగము తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. ప్రభువైన యేసుక్రీస్తు వారికి నచ్చనటువంటి విషయం ఏంటంటే గర్విష్ఠితనం. ఈ లోకంలో ధనవంతులైన వారిని గర్విష్ఠులుగా ఉండొద్దని ప్రభు ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. నిజంగా తమ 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 గర్వాన్ని బట్టి ఎంత ఈ విచ్చలవిడిగా మనం జీవిస్తున్నామంటే దేవుని యొక్క ఆజ్ఞలను మర్చి, దేవుని యొక్క శాసనాలను మర్చి, దేవుని ఏర్పాటును మర్చి, దేవుని సంకల్పాన్ని మర్చిపోయి, దేవుని యొక్క ఉద్దేశాన్ని మర్చిపోయి, దేవుని చిత్తాన్ని మర్చిపోయి మనము మన యొక్క స్థితిగతులను బట్టి ఎంతో గర్వించే వారంగా మనము ఈ లోకంలో ఉంటున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, గర్విష్ఠులను అణచివేసి దీనులకు కృప చూపిస్తాను అంటున్నాడు. ఇక్కడ ఈ వాక్యంలో కూడా తిమోతికి పౌలు గారు రాస్తూ ఆజ్ఞాపించమని చెప్తా ఉన్నాడు. తిమోతికి ఆజ్ఞాపించమని చెప్తా ఉన్నాడు. ఏమనంటే ధన ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాకూడదని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నిజంగా ఎంత గర్వంగా ఉంటారండి. లేని వాళ్ళని చూస్తే ఎంత చులకనగా చూస్తారు, ఎంత చులకనగా మాట్లాడతారు. వారికి ఉన్న వెండిని బట్టి, బంగారాన్ని బట్టి, వెలుగల వస్త్రాలను బట్టి ఎంత గర్విస్తూ ఉంటారో, ఎంత చులకనగా చూస్తూ ఉంటారో, వారికంటే తక్కువ స్థితిలో ఉన్న వారిని ఎంత చులకనగా చూస్తూ ఉంటారో. కానీ దేవుడు అది అసలు మెచ్చనే మెచ్చడు. దేవుడు దేవునికి ఎంతో బాధ కలిగించే విషయం అండి గర్విష్ఠితనం. అసలు గర్వం అంటేనే దేవునికి ఇష్టం లేనటువంటి బుద్ధి. ఆ ఆ యొక్క గర్వము ఉండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనం, నువ్వు ఈ లోకంలో ఎంత సంపాదించుకున్నా, వెండి ఎంత సంపాదించుకున్నా, బంగారం ఎంత సంపాదించుకున్నా, మేడల మిద్దెలు సంపాదించుకున్నా, ఆస్తిపాస్తులు సంపాదించుకున్నా, ఎంత సంపాదించుకున్నా సరే అది నీకు ఈ లోకం వరకే కానీ పరలోకానికి నిన్ను చేర్చనే చేర్చదు. నువ్వు దాని యందు దాన్ని బట్టి నువ్వు గర్విస్తే దేవుని రాజ్యాన్ని పోగొట్టుకుంటావు, దేవుని కృపను పోగొట్టుకుంటావు, దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటావు. అందుకే యాకోబు ఏం చేశాడు, లాభాన్ని దగ్గర ఉన్నంతసేపు ఎంత సంపాదించుకున్నా కూడా తనకి తృప్తి అనేది లేనే లేదు, తనకి ఆశ అనేది తీరలేదు, ఎందుకో తనకు సంతోషం సమాధానం అనేది లేనే లేదు. అందుకే భార్య బిడ్డల్ని అందరినీ కూడా పంపించేసి తనకున్న ప్రతి పరిస్థితిని బట్టి తను పెనుగులాడిన వాడుగా ఉన్నాడు. మొగసిరి కలిగిన వాడే పెనుగులాడాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజంగా మరి ఆ రీతిగా చూసుకున్నట్లయితే తను అప్పుడు ఆశీర్వాదం పొందాడు, కానీ అంత అంత క్రితం ఉన్న దాన్ని ఆశీర్వాదం అని తను అన్నే అనలేదు. కానీ ఇక్కడ మాత్రం దేవదూత తను దీవించిన తర్వాత ఆ యొక్క ఆశీర్వాదం, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే కానీ నిన్ను విడిచిపెట్టనని తను దేవదూతతో పెనుగులాడిన వాడుగా ఉన్నాడు. నిజం ఎంత అద్భుతకరమైన విషయం అండి. అందుకని ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తున్నాడు, అస్థిరమైన ధనమందు మనం నమ్మకం ఉంచకూడదట. అస్థిరమైన ధనాన్ని నువ్వు నమ్ముకుంటే అది ఒక దినాన విడిచిపోతుంది. నిజంగా చాలామంది జీవితాల్లో చూస్తూ ఉంటాను నేను. ఒకప్పుడు ఎంతో ఆస్తి కలిగిన వాళ్ళు, మేడల మిద్దెలు కలిగిన వాళ్ళు, వెండి బంగారాలు కలిగిన వాళ్ళు, చక్కగా చదువుకున్న వాళ్ళు. మొన్న ఈ మధ్య విజయవాడలో ఒక ఫ్యామిలీ చూసాం, ఆ డాక్టర్ ఫ్యామిలీ, వాళ్ళందరూ చచ్చిపోయారు. ఎందుకంటే వాళ్ళకున్న ఆ పరిస్థితులన్నీ తారుమారైపోయినాయి. కాబట్టి వాళ్ళు తల్లడిల్లిపోయారు. వాళ్ళని ఆదరించే వాళ్ళు లేరు, వాళ్ళని ఓదార్చే వాళ్ళు లేరు, వాళ్ళని ధైర్యపరిచే వాళ్ళు లేరు. కాబట్టి వాళ్ళు అస్థిరమైన ధనమందు నమ్మిక ఉంచుకుని బ్రతికారు. కాబట్టి వాళ్ళ అస్థిరమైన ధనం తనను విడిచిపోయింది, తను మోసం చేసి వెళ్ళిపోయింది, తను విడనాడి వెళ్ళిపోయింది, దూరంగా వెళ్ళిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయింది. కాబట్టి వాళ్ళు తల్లడిల్లిపోయి ఈ భూమి మీద ఇక మనం బ్రతకలేమనుకుని అందరూ ఒక్కసారే నా పాయిజన్ తీసుకుని చనిపోయిన వారుగా ఉన్నారు. అందుకే ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, సమస్తమును ధారాళముగా దయచే దేవుని యందే నమ్మకం ఉంచాలి మనం. సమస్తము ఇవ్వగల దేవుడు, ధారాళంగా ఇవ్వకూడదు, కొంచెం కొంచెం ఇచ్చే దేవుడు కానీ కదా, సమృద్ధిగా ఇచ్చేటువంటి దేవుడు మన దేవుడు. కాబట్టి ఆయన యందు మాత్రమే మనం నమ్మిక ఉంచాలని దేవుడు ఆజ్ఞాపించమని పౌలు గారు తిమోతికి రాస్తూ అలా చెప్తూ ఉన్నాడు, అలా బోధిస్తూ ఉన్నాడు. ఈ అస్థిరమైన ధనమందు మనం నమ్మకం ఉంచకూడదండి. ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. నిజంగా చాలామంది దైవజనులు చెప్తూ ఉంటారు, డబ్బు అనేది వేశ్య లాంటిదనంట. ఈరోజు మన చేతిలో ఉంటే రేపు ఇంకొకరి చేతిలోకి, ఆ తర్వాత ఇంకొకరి చేతిలోకి అట్లా వెళ్ళిపోతుందనంట. అలాగే ఈ అస్థిరమైన ధనమందు మనం నమ్మకం ఉంచకుండా మరి సమస్తమును ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మకం ఉంచాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడి మాటలు మన హృదయంలో నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన మరి ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులుగా ఉండకూడదని, అస్థిరమైన ధనమందు నమ్మకం ఉంచకూడదని ప్రభా మీరు సెలవిస్తున్నందుకే మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజంగానే ప్రభా నాయన ధనాన్ని నమ్ముకున్న వారు ఎన్నో రీతులుగా నాయన పతనమైపోయిన వారుగా ఉన్నారు ప్రభా. నాయన అకస్మాత్తుగా తమ జీవితాలు ముగించుకునే వారుగా ఉన్నారు తండ్రి. కానీ సమస్తం ధారాళముగా దయచే నీ యందు నమ్మిక ఉంచిన వారు ఎంతో తృప్తితోను తృప్తితోను సంతోషముగా ఈ లోకంలో బ్రతికి బ్రతికినంత కాలము తమ మీరు ఏదైతే అనుగ్రహించారో దాన్ని బట్టి సంతోషిస్తూ ఆనందిస్తూ తర్వాత నీ రాజ్యంలోనికి వచ్చిన వారుగా ఉన్నారు ప్రభా. మేము ఇవన్నీ ఆలోచించటానికి, గమనించుకోవడానికి, పరిశీలించుకోవడానికి, మెలకువగా ఉండడానికి, నాయన జ్ఞానం కలిగి బ్రతకటానికి నీ కృప అనుగ్రహించమని, మీరు అక్కడి కొరకే సిద్ధపరచమని, సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ అతి త్వరలో రానున్నటువంటి మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.